వికలాంగుల్లో ఆత్మస్థైర్యం నింపాలని ఒకరు, రసాయనాల నుంచి ప్రజలను రక్షించాలని మరొకరు. ఇలా ప్రజలకు ఉపయోగపడే పలు నూతన ఆవిష్కరణలు చేశారు ఆ విద్యార్థులు. చదువులోనే కాదు, సమాజం ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించే సామర్థ్యం తమలో ఉందని నిరూపిస్తున్నారు. సృజనాత్మకతకు ఏఐ, మిషన్ లెర్నింగ్ వంటి సాంకేతికతలు జోడించి ఔరా అనిపించే ఆవిష్కరణలు చేశారు. అవేంటో మనము చూసేద్దాం.
కొత్త సాంకేతికతలతో సమాజంలోని సమస్యలు పరిష్కరించాలని భావించారు ఇంజనీరింగ్ ఔత్సాహికులు. సృజనకు పదును పెట్టి వైవిధ్యమైన ఆవిష్కరణలకు శ్రీకారం చుట్టారు. అందుకు విజయవాడలోని వీఆర్ సిద్ధార్థ కళాశాల ఇందుకు వేదికైంది. అకాడమీ ఆఫ్ హయ్యర్ ఎడ్యుకేషన్లో భాగంగా వీఆర్ సిద్ధార్థ కాలేజీలో జాతీయ స్థాయి ఏఐ హ్యాకథాన్ ఏర్పాటు చేశారు. దేశ నలుమూలల నుంచి వివిధ కళాశాలల నుండి పాల్గొన్న విద్యార్థులు తమ తమ ప్రాజెక్టులు ప్రదర్శనలో ఉంచి ప్రశంసలు అందుకున్నారు. చిన్నారులు బోరుబావిలో పడ్డ ఘటనలు చాలా చూస్తూ ఉంటాం. వాళ్ళను బయటకు తీయడంలో పడే అవస్థలు అన్నీ ఇన్ని కావు. పరిష్కారంగా రోబో చేతిని రూపొందించారు ఇన్నోవేటర్స్. కంప్యూటర్ ముందు కూర్చొని చేతిని ఆడిస్తే ఆ కదలికల ఆధారంగా రోబో చెయ్యి కదులుతుందని అంటున్నారు. కెమెరా ముందు ఉండే చేతి కదలికలను ఏఐ ద్వారా రోబో చెయ్యి గుర్తిస్తుందని, చిన్నారులను రక్షించవచ్చని చెబుతున్నారు.
బోర్బావిలో కనుక పంపి త్రూ క్యామ్ మనం ఆపరేట్ చేయడం వల్ల ఆ పర్సన్ని ఏ ప్లేస్లో మనం గ్రాప్ చేయగలిగితే గ్రిప్ ఎక్కువ ఉంటుందో అనలైజ్ చేసుకుని వాళ్ళని తక్కువ టైంలో క్షేమంగా బయటకు తీసుకురావచ్చు సార్. ఇది ఒక ప్రోటోటైప్. ఫర్దర్గా మేము ఏం చేసామంటే ఈఎంజీ సెన్సార్ని యూజ్ చేసుకుని దీన్ని మన న్యూరల్ నెట్వర్క్, మన బాడీలో ప్రతి ఆర్గాన్ అన్నది న్యూరల్ నెట్వర్క్తో వర్క్ అవుతుంది సార్. ఇది ఆ న్యూరల్ నెట్వర్క్ నుండి సిగ్నల్స్ని డైరెక్ట్గా తీసుకుని త్రూ ఇంకా సిస్టమ్ ఈ సిస్టమ్తో కానీ వేరే వాటితో కానీ ఇంకా డైరెక్ట్ డిపెండ్ అవ్వకుండా డైరెక్ట్ మన బాడీ మీద డిపెండ్ అవుతుంది సార్. అలా డిపెండ్ అయినప్పుడు త్రూ our brains నుండి వచ్చిన సిగ్నల్స్ని క్యాప్చర్ చేసుకుని ఇది ఇన్పుట్ కింద తీసుకుంటుంది సార్. లైక్ మన హ్యాండ్ని ఎలా అయితే ఫ్రీగా మూవ్ చేస్తున్నామో దాన్ని కూడా అలా మూవ్ చేయొచ్చు.
ఫింగర్ ప్రింట్తోనే మధుమేహాన్ని గుర్తించే పరికరం కనుగొన్నారు VR Siddhartha engineering college students. Machine learning, AI technology ద్వారా వేలిపై పడే కాంతితో మధుమేహాన్ని గుర్తించవచ్చని అంటున్నారు.
మనం ఇక్కడ ఫింగర్ని ప్లేస్ చేసినప్పుడు ఇక్కడ మేము యూజ్ చేసే సెన్సర్ పల్స్ ఆక్సిమీటర్ సెన్సర్, అది మ్యాక్స్ 30102 సెన్సర్. ఇక్కడ మేము ఫింగర్ని ప్లేస్ చేసినప్పుడు లైట్ అనేది మన బాడీలోకి స్కిన్ ద్వారా పెనిట్రేట్ అవుతుంది. మన బాడీలోని బ్లడ్లోని గ్లూకోజ్ లెవెల్స్ని బట్టి అమౌంట్ ఆఫ్ లైట్ అనేది మళ్ళీ రిఫ్లెక్ట్ బ్యాక్ వస్తుంది. ఆ డేటా అనేది ఆర్డినో యుఎన్ఓ ద్వారా వెళ్తుంది. ఈ ఆర్డినో యుఎన్ఓ ఏంటంటే రా డేటాని డిజిటల్ డేటాగా కన్వర్ట్ చేసిద్ది. ఈ డిజిటల్ డేటా అనేది రాస్బెర్రీ పైకి ట్రాన్స్ఫర్ చేసిద్ది. ఈ రాస్బెర్రీ పై ఏంటంటే మేము ఆల్రెడీ డేటా సెట్ కలెక్ట్ చేసాము, దాంతో కంపేర్ చేసుకొని ఒక వాల్యూని ఇచ్చింది. ఆ వాల్యూ డిస్ప్లే ద్వారా మేము చూపిస్తాం. అండ్ అలాగే మేము ఒక SMS కూడా సెండ్ చేస్తాం. సో డయాబెటీస్ బాగా పెరిగినప్పుడు చేసుకుంటున్నారు, స్టార్టింగ్ స్టేజ్లో వాళ్ళకి తెలుసుకోలేకపోతున్నారు ఇది అని చెప్పేసి. సో మేము ఇలా చేయడం వల్ల ఏంటంటే జస్ట్ వాళ్ళ ఫింగర్ ప్లేస్ చేస్తే వాళ్ళకి ఎంత ఉంది అని తెలిసిద్ది.
ఈ ఔత్సాహికులు తక్కువ ఖర్చుతోనే కృత్రిమ చేతిని తయారు చేశారు. ఎలక్ట్రానిక్ పరికరాలు ఉపయోగించకుండా భుజం కదలికలతో పనిచేసేలా రూపొందించారు. ఇందుకోసం 9 నెలలు కష్టపడినట్లు చెబుతున్నారు. 3D ప్రింటింగ్తో పాటు ప్లాస్టిక్, స్టీల్ వినియోగించి తక్కువ బరువు ఉండేలా చూసుకున్నారు. దీంతో పాటు సిలికాన్తో చేతివేళ్లు చేశామంటున్నారు.
హ్యాండిక్యాపులకి ప్రాస్టిక్ హ్యాండ్స్ అనేవి డెవలప్ చేస్తున్నాము. ఇవి మేము డెవలప్ చేసే ప్రాస్టిక్ హ్యాండ్. మీరు చూడొచ్చు, చాలామంది వికలాంగులు వాళ్ళకి చేతులు లేకపోయినా ఎలాంటి చేతులు వాడడానికి ఇష్టపడరు. కృత్రిమ చేతులు మార్కెట్లో చాలా రకాలు ఉన్నప్పటికీ దానికి కారణాలు ఏమంటే వాటి యొక్క కాస్ట్ వల్ల ఒక్కొక్కటి 30,000 పైన 40,000 పైన ఉంటాయి. మనం ఫంక్షనల్ చేసే ప్రాస్టిక్ హ్యాండ్స్ మనకి తక్కువ రేట్లో వచ్చేమో ఈ ఫంక్షన్ చేయవు. సో మేము వీటిని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి ఫంక్షనల్ చేసే ప్రాస్టిక్ హ్యాండ్ని చాలా తక్కువ రేటుకి అందించదలుచుకున్నాము. సో అందుగుణంగా మేము ఎలాంటి ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్ ఎక్విప్మెంట్స్ ఏం వాడకుండా ఫంక్షనల్ ప్రాస్టిక్స్ అనేవి తయారు చేసాము. ఇది మేము చేసిన ప్రాస్టిక్ హ్యాండ్. ఇది షోల్డర్ మూమెంట్స్తో ఆపరేట్ అవుతుంది. సో ఈ ప్రోడక్ట్ అనేది మేము 2000కి అమ్ముతున్నాము. అండ్ మేము అలాగే దీనికి అడిషనల్గా సిలికాన్ ఫింగర్స్ కూడా చేసాము. సో ఇవేంటంటే సిలికాన్తో తయారు చేసిన ఫింగర్స్ మన రియల్ ఫింగర్స్ లాగే ఉంటాయి. సో ఇది మార్కెట్లో ఒక గ్లౌస్ కాస్ట్ వచ్చేసి మోర్ దెన్ 20,000 రూపీస్ ఉంటుంది. సో మేము ఈ గ్లౌస్ ప్లస్ హ్యాండ్ కలిపి 5,000 రూపీస్కి ఇస్తున్నాము.
వస్త్రాల తయారీలో రంగులద్దే కార్మికులకు అనేక చర్మ వ్యాధులు వస్తూ ఉంటాయి. ఆ సమస్యకు పరిష్కారం చూపాలనుకున్నారు ఈ కెమికల్ ఇంజనీరింగ్ విద్యార్థులు. బయోజాప్షన్ పరిజ్ఞానంతో విష రసాయనాలను పీల్చే గుర్రపు డెక్కను ఎండబెట్టి పొడిగా చేసి ఫిల్టర్ చేశారు. దానిని ఎలా వినియోగించాలో ఇలా వివరిస్తున్నారు.
ఈ ప్లాంట్ పౌడర్ని తీసుకొని హార్వెస్ట్ చేసి ఎండబెట్టి దాని నుంచి ఒక పౌడర్ చేస్తాం. పౌడర్ చేసి ఈ ఒక శాచెట్ అనేది తయారు చేస్తాం. ఈ శాచెట్లో ఈ పౌడర్డ్ మెటీరియల్ ఫిల్ చేసి ఒక ఫిల్టర్డ్ ఎక్విప్మెంట్లో రన్ చేస్తాం. ఇది ఒక ఇటు నుంచి ఒక మన కలర్ కాంపోనెంట్ పంపించినప్పుడు ఈ కలర్ అనేది ఏం చేస్తుందంటే ఈ డై అనే కాంపోనెంట్ దీని మీద ట్రాప్ అయిపోయి ఇటు నుంచి ప్యూర్ వాటర్ అనేది బయటకు వస్తుంది. ఈ ప్యూర్ వాటర్ మనం దేనికైనా యూజ్ చేయొచ్చు, తాగనందుకు కాకుండా. మేము ఇంకా తాగనందుకు కూడా రీచ్ అవనందుకు మేము ఇంకా వర్క్ చేస్తున్నాం. అది ఇంకా సక్సెస్ అయిన తర్వాత అది దాని నుంచి మేము ఇంకా తీసుకొద్దాం అనుకుంటున్నాం. ఇదైతే ఒక ఇప్పుడు ప్రస్తుతానికి తాగనందుకు కాకుండా ప్లాంట్స్ వాటరింగ్ చేసుకునేందుకు, మళ్ళీ అదే డై వాళ్ళు మళ్ళీ యూజ్ చేసుకునేందుకు మేము ఇప్పుడు ప్రయత్నిస్తున్నాం. ఇది మేము ఆల్మోస్ట్ 96% ఎఫిషియన్సీతో వచ్చాము ముందుకి. ఇప్పుడు మీరు ఎవరైనా మాకు ఆర్డర్స్ ఇస్తే మేము ఒక ఇప్పుడు చీరాల ఇటు సైడ్ చిన్న చిన్న టెక్స్టైల్ డైయింగ్ యూనిట్స్ ఉన్నాయి. వాళ్ళు మా దగ్గరికి వచ్చి మాకు ఆర్డర్ ఇచ్చి మా వాటర్ ఎలా ట్రీట్ చేస్తాం.
మూగా చెవిటి విద్యార్థులకు ఉపయోగపడే assistive system for deaf and dumb పరికరం తయారు చేశారు ఇన్నోవేటర్స్. ఇది అమెరికన్ సైన్ లాంగ్వేజ్ ద్వారా సిగ్నల్స్ అందిస్తుందని వివరిస్తున్నారు. భవిష్యత్తులో స్మార్ట్ వాచ్ రూపంలో అందుబాటులోకి తెస్తామని చెబుతున్నారు.
సో ఇది ఏంటి అంటే మాట్లాడలేని వాళ్ళకి ఒక నోరులాగా, వినలేని వాళ్ళకి చెవుల్లాగా కనిపించడానికి ఈ ప్రాజెక్ట్. ఇక్కడ మేము 4 కన్వర్షన్స్ యూజ్ చేసుకున్నాం. Text to speech, speech to text, sign to speech, speech to sign. So ఇది మాట్లాడలేని వాళ్ళ కోసం అంటే వాళ్ళు టెక్స్ట్ ఇస్తారు మనకి. వాళ్ళు ఏమైతే చెప్పాలనుకున్నారో వాళ్ళు మనం టెక్స్ట్ ఇస్తే వాళ్ళ నోరులాగా మనకి ఇక్కడ స్పీకర్స్ యాక్ట్ అవుతాయి. వినలేమనుకున్నారో వాళ్ళకి మనం చెప్తాం, బట్ వాళ్ళకి అది కనిపిస్తుంది. Speech to text conversion. ఒకవేళ వాళ్ళు వినలేరు, మాట్లాడలేరు, రెండు కండిషన్స్ ఉన్నాయి అంటే అమెరికన్ సైన్ లాంగ్వేజెస్ అని చెప్పి కొన్ని సైన్స్ ఉన్నాయి, కొన్ని ఆల్ఫాబెట్స్ అట్లా ఉన్నాయి. సో
సృజనాత్మకతకు సాంకేతికత జోడించి సమాజానికి ఉపయోగపడే ఆవిష్కరణలు తయారు చేశారు ఔత్సాహికులు. భవిష్యత్తులో మరిన్ని ప్రాజెక్టులు అందుబాటులోకి తెచ్చేలా పరిశోధనలతో ముందుకు వస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు.